Welcome to A H T Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బడ్జెట్ అయితే విడుదల చేశారు. అయితే వీళ్ళందరికీ ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ఆరు గ్యారెంటీలకు సంబంధించి అయితే విడుదల చేశారు. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించి యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు అయితే మనకైతే విడుదల చేశారండి. అయితే ఇది మనకు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సో మహాలక్ష్మి పథకం కావచ్చు, అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి చేయూత పథకం కావచ్చు, అలాగే గృహజ్యోతి, అలాగే సో ఈ పథకాలకు సంబంధించి కూడా మనకు మొత్తంగా అయితే ఈ బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఇతర శాఖలకు సంబంధించి కూడా అయితే విడుదల చేశారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రెవెన్యూ వ్యయంకి సంబంధించి కూడా మనకు, అలాగే మూలధన వ్యయంకి సంబంధించి, అలాగే మనకు ఆరు గ్యారెంటీలకు సంబంధించి, నీటిపారుదలకు సంబంధించి, విద్యారంగానికి సంబంధించి, వైద్య రంగానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, ఎస్సీ సంక్షేమానికి సంబంధించి, IT శాఖకు సంబంధించి, పురపాలక శాఖకు సంబంధించి, మూసి ఆ ప్రాజెక్టుకు సంబంధించి టోటల్గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు అయితే సో మనకు బడ్జెట్ అనేది కేటాయించారండి తెలంగాణ ప్రభుత్వము. అయితే మనకు ఆరు గ్యారెంటీలకు సంబంధించి కూడా మనకు ఈ డబ్బులు అనేది విడుదల చేశారు కాబట్టి మనకు తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీ ఏ తేదీలో ఏ పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. అయితే ఆ తేదీన అయితే మనకు అకౌంట్లో నేరుగా మహిళల ఖాతాలకు కావచ్చు, సో అందరి ఖాతాలకు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.